తిరుమల శ్రీవారి సన్నిధిలో గోవు దానం చేయడమనేది ఒక అత్యంత పవిత్రమైన పుణ్యప్రదమైన కార్యక్రమం. దీని వెనుక అనేక పురాణ, ఆధ్యాత్మిక కథనాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది కలియుగంలో శ్రీనివాసుడు పద్మావతిని వివాహమాడినప్పుడు జరిగిన సంఘటన. పూర్వం కలియుగంలో శ్రీనివాసుడు భూమి మీదకు వచ్చాడు. తిరుపతిలో వేటాడుతూ అలిపిరి సమీపంలో ఉన్న ఒక పుట్టలో నివాసం ఏర్పరచుకున్నాడు. ఈ పుట్టలోని చీమల పుట్టలో ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆయనకు ఆహారం అందించడానికి రోజుకొక ఆవు ఆ పుట్టపైకి వచ్చి పాలు కురిపించేది. ఆ ఆవుల మంద చోళమహారాజు ఆధీనంలో ఉండేది. ఒకరోజు ఆవుల కాపరి ఆవుపాలు ఇవ్వడం లేదని గమనించాడు. ఆయనకు అనుమానం వచ్చి ఆ ఆవును వెంబడించాడు. ఆ ఆవురోజు ఆ చీమల పుట్టపై పాలు కురిపించడం చూసి దాన్ని కర్రతో కొట్టడానికి ప్రయత్నించాడు. అయితే ఆ కర్ర అనుకోకుండా శ్రీనివాసుడికి తగిలింది. శ్రీనివాసుడు అనాథగా ఆ పుట్టలో నివసిస్తున్నాడని, ఇలా పశువుల కాపరి కనీసం ఆ గోవు పట్ల కూడా ప్రేమ చూపకుండా కొట్టాడని కోపగించుకున్నాడు. ఆ కోపం వల్ల ఆవుల మందకు సంబంధించిన చోళమహారాజు శపించబడ్డాడు. ఆ తరువాత శ్రీనివాసుడు అక్కడ్నుంచి ఆకాశరాజు వద్దకు వెళ్ళాడు. పద్మావతిని వివాహం చేసుకున్నప్పుడు ఆ వివాహ ఖర్చుల కోసం కుబేరుని నుండి పెద్ద మొత్తంలో రుణం తీసుకున్నాడు. ఈ రుణం తీర్చడానికి శ్రీనివాసుడు తన భక్తుల నుండి విరాళాలు స్వీకరించడం మొదలుపెట్టాడు. ఆ కాలంలో గోవు అనేది అత్యంత విలువైన సంపద. అందువల్ల భక్తులు శ్రీనివాసుడికి గోవులను దానం చేయడం ఒక గొప్ప ఆచారంగా మారింది. ఈ దానమనేది రుణాన్ని తీర్చడానికి ఒక మార్గంగా భావించబడింది. గోవుదానం యొక్క పవిత్రత కేవలం ఈ కథకు మాత్రమే పరిమితం కాదు. హిందూ పురాణాల ప్రకారం గోవులో సకల దేవతలు నివసిస్తారు. గోవును దానం చేయడం వల్ల అన్ని పాపాలు నశిస్తాయని, మోక్షం లభిస్తుందని నమ్మకం. తిరుమలలో గోవు దానం చేయడం వలన ఆ దానం నేరుగా శ్రీవారికి అంకితమవుతుంది. తద్వారా దాతకు అపారమైన పుణ్యం లభిస్తుంది. ఈ పుణ్యం వల్ల దాత కుటుంబంలో సుఖసంతోషాలు, సంపద, ఐశ్వర్యం లభిస్తాయని నమ్మకం. అంతేకాకుండా తిరుమల దేవాలయం గోసంరక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది. భక్తుల నుండి దానంగా స్వీకరించిన గోవులను దేవస్థానం గోశాలలో జాగ్రత్తగా సంరక్షిస్తారు. ఈ గోవుల పాలను శ్రీవారి అభిషేకాలు, పూజలకు ఉపయోగిస్తారు. ఇది గోవు యొక్క పవిత్రతను మరింతగా పెంచుతుంది. ఈ కారణంగానే తిరుమలలో గోవుదానం అనేది ఒక ఆధ్యాత్మిక, సాంస్కృతిక ప్రాముఖ్యత ఉన్న కార్యక్రమంగా పరిగణించబడుతుంది.